Hi guys, welcome to my channel. 3rd day seva in Tirumala. ఈ రోజు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు నేను ఏ ఏ సేవలు చేశాననేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మీరందరూ thumbnail లో చూసినట్లుగా సేవ వాళ్ళు చేసే మిస్టేక్స్ అనేవి కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. లాస్ట్ వరకు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసారంటే అవి ఏమేం మిస్టేక్స్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మీలో ఎవరన్నా నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. 3rd day సేవలో మార్నింగే నేను అనంతాళ్వార్ గారి తోటకు వెళ్ళాను. అలాగే బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ కి వెళ్ళానని మీకు బిఫోర్ వీడియోలో షేర్ చేశాను కదా. మీలో ఎవరన్నా ఆ వీడియో మిస్ అయి ఉంటే ఫస్ట్ ఆ వీడియో చూడండి. అనంతాళ్వార్ గారి తోట ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అనేది నేను మీకు డీటెయిల్ గా ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. అది చూసారంటే మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటది. అనంతాళ్వార్ గారి తోటకు వెళ్ళొచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయిపోతే వెంగమాంబకి లంచ్ చేద్దామని వచ్చాను. సేవ వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సేవ వాళ్ళకి ఆ వెంగమాంబ బ్యాక్ సైడ్ నుండి ఎంట్రన్స్ ఉంటది. ఇది వచ్చేసి వెంగమాంబ బ్యాక్ సైడ్ అనమాట. ఈ బ్యాక్ సైడ్ నుంచి మన ఐడి కార్డ్ చూపించామంటే డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. హాల్ నెంబర్ 4 లో ఏ టైంలో అయినా సేవ వాళ్ళకి ఫుడ్ అవైలబుల్ గా ఉంటది. మీలో ఎవరికన్నా తెలియకపోతే కొంతమంది సేవ వాళ్ళు ఫ్రంట్ నుండి ఎంటర్ అవుతున్నారు, అలా ఏం అవసరం లేదు. బ్యాక్ సైడ్ నుండి హాల్ నెంబర్ 4 కి వెళ్ళామంటే మనకి ఇలా డైరెక్ట్ గా మీల్స్ అనేది అవైలబుల్ గా ఉంటది. మనకి సేవ టైం అయిపోతుందంటే ఇలా ప్లేట్స్ లో కూడా పెట్టేసి ఉంచుతారు. వెంగమాంబలో ఫుడ్ అది తినేసేసి సేవా సదన్ 1కి నా లాకర్ దగ్గరికి వచ్చేసాను. అప్పటికి ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా, నేను నా బట్టలు ఉతుక్కుందామని చెప్పి అనుకున్నాను. ఇప్పుడు చెప్తాను సేవ వాళ్ళు చేసే మిస్టేక్స్ అనేవి ఏమేమిటియో. సేవ వాళ్ళు చాలా మంది బట్టలు ఉతికి ఆరేసేటప్పుడు చాలా మిస్టేక్స్ అనేవి చేస్తున్నారండి. చాలా మంది బట్టలు అనేది వాష్రూమ్స్ లోనే ఉతకడం, అలాగే స్టెప్స్ పక్కనే ఆరేయడం, మంచాల మీద ఆరేయడం వంటివి చేస్తున్నారు. అలా చేయడం వల్ల ఏమిటంటే కింద ఉన్న ఫ్లోర్ అంతా టైల్స్ కాబట్టి వెంటనే స్కిడ్ అయిపోయి చాలా మంది పడిపోతున్నారండి. దెబ్బలు కూడా తగులుతున్నాయి. నేనే ఒక 10 మెంబర్స్ వరకు చూశాను. స్టెప్స్ పక్కన బట్టలు ఆరేయడం వల్ల ఉన్న వాటర్ కి అందరూ పడిపోవడం, దెబ్బలు తగలడం వరకు చూశాను. ఇలాంటి మిస్టేక్స్ ఎవరు చేయొద్దు. టెర్రస్ పైన ఇలా బట్టలు ఉతకడానికి టీటీడీ వాళ్లే మనకి ఇలా అరేంజ్ చేశారు. బండలు గాని, ఆరేసుకోవడానికి తీగలు గాని అన్నీ ఉన్నాయి. వాటర్ ఫెసిలిటీ కూడా పైన ఉంది. మీలో ఎవరికైనా బట్టలు పోతాయి అనే డౌట్ ఉంటే మీతోనే బట్టల క్లిప్స్ అనేవి క్యారీ చేయండి. ఒక 5 వరకు క్యారీ చేశారంటే మీకు బట్టలు పోతాయి అనే డౌట్ కూడా ఉండదు. మనం ఉతికేసి ఇక్కడే ఆరేసేసుకోవచ్చు అనమాట. మీకు ఎలాంటి డౌట్ ఉండదు. అంతేగాని కిందే వాష్రూమ్స్ లో ఉతికేసి అక్కడే ఆరేయడం లాంటివి ఎవ్వరూ చేయొద్దండి. మన వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడకూడదు కదా. అలాగే వాష్రూమ్స్ కూడా నీట్ గా మెయింటైన్ చేయట్లేదు. వాళ్ళు డైలీ క్లీన్ చేస్తున్నారు కానీ మనం వచ్చిన సేవకు వచ్చిన మనమే నీట్ గా మెయింటైన్ చేయకపోతే ఎలా పాసిబిలిటీ అవుతుంది ఎవరికైనా సరే. నేను ఇలా బట్టలు ఉతికేసి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని మా స్వామివారికి పూల దండలు కట్టే హాల్ కి వచ్చానండి. ఇది ఫ్లవర్ రూమ్ అన్నమాట. స్వామివారికి పూలు కట్టే దండలన్నీ ఈ ఫ్లవర్ రూమ్ లోనే తయారవుతాయి. ఈ ఫ్లవర్ రూమ్ కి వెళ్ళి కొంతసేపు అక్కడ సేవ చేసి నేను తర్వాత 4 to 8 నాకు క్యాజు కటింగ్ సేవ ఉంది కదా, అక్కడికి వెళ్ళిపోయాను. మీలో ఎవరికన్నా ఈ ఫ్లవర్ రూమ్ ఎలా ఉంటది అనేది వీడియో మీకు కావాలంటే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఎక్కువ మంది ఎవరన్నా కామెంట్ చేస్తే దాన్ని బట్టి నేను వీడియో పోస్ట్ చేస్తాను. కొంతసేపు ఇక్కడ సేవ చేసిన తర్వాత నేను క్యాజు కటింగ్ కి వెళ్ళిపోయాను. అక్కడ షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి టీ కూడా టీటీడీ వాళ్ళు సర్వ్ చేస్తారు. నాదొచ్చి 4 to 8 shift కాబట్టి 4కే టీ ముందే ఇచ్చేస్తారు. నేను కూడా ఇక్కడ టీ తాగేసేసి తర్వాత లోపలికి వెళ్ళి నా సేవా టైం అయిపోతుంది కదా, అక్కడ సేవ చేసేసి ఈవినింగ్ 8 తర్వాత అక్కడ సత్సంగం హాల్కి కూడా వెళ్ళాలి కాబట్టి నేను 7:30కే వెళ్ళిపోతాను. ఎందుకంటే నేను ఇండివిజువల్ గా సేవకు వచ్చాను కాబట్టి team leaders must and should గా అటెండ్ అవ్వాలి కాబట్టి నేను 7:30కే అక్కడ ఉన్న ఆఫీసర్ని పర్మిషన్ అడిగి తీసుకుని నేను సత్సంగం హాల్ కి వెళ్ళిపోతాను. మీలో ఇంకా కొంతమందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి కదా, డ్రెస్సెస్ కూడా వేసుకోవచ్చా తిరుమల సేవలో అని నన్ను కొంతమంది కామెంట్ సెక్షన్ లో అడిగారు. తప్పకుండా వేసుకోవచ్చండి. కాకపోతే టెంపుల్ సేవకు వెళ్ళేటప్పుడు మాత్రం డ్రెస్సెస్ వేసుకోకండి. ఒక్కొక్కసారి అలౌ చేస్తారు, ఒక్కొక్కసారి అలౌ చేయరు అనమాట. ఇలా క్యాజు కటింగ్ లో అందరూ క్యాజు కటింగ్ చేస్తా ఉంటారు కదా, కటింగ్ చేసిన క్యాజుని ఇలా సేవకు వచ్చిన వాళ్ళే కొంతమంది క్యాజు కటింగ్ అయిపోయిన తర్వాత వచ్చిన జీడిపప్పుని ఇలా బకెట్స్ లో మనం తీసుకువెళ్ళి అక్కడ వాళ్ళకి సబ్మిట్ చేస్తే వాళ్ళు మళ్ళీ అదే క్యాన్స్ లో పోసేసేసి సీల్ చేసేసి ఈ ప్రసాదం కౌంటర్స్ కి వాటికి పంపిస్తారు. నేను కొంచెం సేపు జీడిపప్పు కటింగ్ చేసి తర్వాత మొత్తం ఇలా బకెట్స్ లో తీసుకుని అక్కడ పెట్టడం అనేది చేశాను. ఇది వచ్చేసి లాస్ట్ లో ఇక సత్సంగంకి వెళ్ళి నైట్ అయిపోయింది కదా, రూమ్స్ కి వెళ్ళి ఇక పడుకోవడమే. That's it for today video. మీకు గనక ఈ వీడియో నచ్చితే డెఫినెట్ గా లైక్ చేయండి. తప్పకుండా నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye bye. Thank you for watching.